Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మొన్నటి లాగ్లో వచ్చేసి పెళ్ళికి ముందు చేసే హడావిడి, పందిర్రాట, హల్దీ ఫంక్షన్ ఇవన్నీ చూపించాను కదా. సో ఈ రోజు అయితే పెళ్లి జరగబోతుంది. సో పెళ్లి రోజు నాడైతే మేమైతే ఫస్ట్ అమ్మవారి గుళ్ళకి అయితే వెళ్ళి అమ్మవారికి చల్లదనం చేస్తారు. సో మేమైతే రెడీ అవ్వడం లేట్ అవ్వడంతో వాళ్ళైతే మాకు వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మా తోటికోడలు నేను రెడీ అయ్యి ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే చేరుకున్నాము. సో మేము వెళ్ళినప్పటికైతే వాళ్ళ పూజలు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో మేము వెళ్ళాక కూడా ఫొటోస్ అయితే దిగేసాము. సో మా తోటికోడలు నేను కొంచెం లేట్గా వెళ్ళడంతో వాళ్ళైతే మీకోసమే చూస్తున్నాము, ఏంటి ఇంక రాలేదని అనుకుంటున్నామని అంటున్నారు. ఇంకా అమ్మవారికి చల్లదనం చేసుకొని ఇంకా అక్కడ నుంచి బయలుదేరేసరికి అయితే మబ్బులు అయితే దిగాయి. సో వర్షం పడటానికి స్టార్ట్ అవుతుంది అనమాట. సో మేమైతే ఇంకా తొందర తొందరగా అడుగులు వేసుకుంటూ కళ్యాణ మండపంకి అయితే చేరుకునేలాగా వర్షం అయితే గట్టిగా పడిందండి. చాలా గట్టిగా వర్షం అయితే పడింది. సో చూసారు కదా ఎంత గట్టిగా వర్షం అయితే పడుతుందో. సో మేము ఇక్కడికి చేరుకునేలాగా అయితే గట్టిగా వర్షం పడటంతో లైట్గా అయితే తడిసిపోయాము. ఇంకా ఇలాంటి ఫంక్షన్లో ఇలాంటి సరదాగా ఉండే టైంలో ఇలా వర్షాలు పడితే మాత్రం చెత్తగా ఉంటుందండి, ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇలా వర్షాలు పడుతూ ఉంటే. సో వర్షం పడుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అడుగులు వేసుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చాను కదా. సో నా బ్యాక్ సైడ్ నా జడదైతే ఊడిపోయింది. ఈ జడకు పెట్టుకున్నది వచ్చేసి నా సారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని అయితే ఇదైతే పెట్టాను. బట్ ఏంటంటే పరిగెట్టడం వల్ల బాగా లూజ్ అయిపోయి ఊడిపోయింది. ఇంకా అది జారకుండా ఉండటానికి కోసం మా తోటికోడలు అయితే కొంచెం గట్టిగా పిన్నులు అయితే నాలుగు వైపులా పెట్టేసింది. సో జారకుండా గట్టిగానే ఉంది ఇప్పుడైతే.
పర్లేదే, చిత్ర డాన్స్ చేస్తుంది. ఇంకా ఇక్కడ పిల్లలు వచ్చేసి చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు కదా. సో వాళ్ళ ముగ్గురు వచ్చేసి అక్క చెల్లెలు అంట. సో ఒకేలాంటి డ్రెస్సులు వేసుకొని అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ మా బుడ్డిదాన్ని కూడా నేనైతే పైకి తీసుకెళ్ళాను, స్టేజ్ పైకి. ఆ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు కదా, సో వాళ్ళతో అలా స్టెప్పులు వేస్తుందేమో అనేసి తీసుకెళ్ళాను. బట్ మా దాయి అలా కూర్చుండిపోయి ఏదో అలా ఊగుతుంది. ఇంకా వాళ్ళ దిక్కు చూసుకుంటూ పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంది. సో కాసేపు అలాగా అక్కడే కూర్చొని డ్యాన్స్లు అయితే చూస్తుండగా ఇంకా పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చారు. సో పెళ్లి కూతురుని అయితే తీసుకొస్తామని అన్నారనేసి ఇంకా బయటకు వచ్చాము పెళ్లి కూతురుని చూడటానికి కోసం. సో ఈ పెళ్లి కూతురు వాళ్ళు అయితే ఉదయానికే వచ్చేసారు. బట్ వేరే దగ్గర అయితే ఉంచారు, వేరే ప్లేస్లో అయితే అమ్మాయిని అయితే ఉంచారు. సో ఇప్పుడైతే మా మగ పెళ్లి వాళ్ళు కొంతమంది పేరెంటాలు వెళ్ళి అమ్మాయిని అయితే తీసుకొస్తున్నారు. ఇంకా బయట చిన్న వర్షం పడటం వల్ల నేనైతే వెళ్ళలేదు బయటికి.
Check mic, 1, 2, 3, 4. Check sound, hello.
ఏది అమ్మాయి?
Hello, mic test, hello. Hello.
ఇప్పుడైతే ఇంకా లంచ్ కూడా స్టార్ట్ చేశారు. సో లంచ్ చేస్తుండగానే మా పిన్ని వాళ్ళ మనవడు కూడా వచ్చారు. సో వాడితో అయితే ఇలా వీడియో తీసుకుంటున్నాను. సో భోజనం ఐటమ్స్కి వచ్చేసరికి ఇలా పెట్టారు. ఇంకా భోజనం అయ్యాక పెళ్లి కూతురుని ఒకసారి దగ్గర నుంచి చూద్దాం అనేసి పెళ్లి కూతురు రూమ్లోకి అయితే వచ్చాము. సో అమ్మాయి అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కొబ్బరి బొండం పైన అమ్మాయి పేరు అండ్ పెళ్లి కొడుకు పేరు కూడా రాశారు కదా. సో అమ్మాయి అయితే ఇలా చూపించింది వీడియో కోసం. సో అమ్మాయి చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. సో అమ్మాయి అయితే చాలా చిన్న వయసు అయ్యింది. ఇంకా వాళ్ళ ఆచార్యులు కదా, సో వాళ్ళ ఆచార్యం ప్రకారం అయితే ఇలా తోట సంబరం అంటారంట దీనికి. సో యాక్చువల్లీ ఇది తోట సంబరంలో అంటే తోటలో చేయాలంట ఈ సంబరం. బట్ ఏంటంటే వర్షం పడటం వల్ల వాళ్ళు ఇక్కడే చేస్తున్నారు, కళ్యాణ మండపంలోనే చేస్తున్నారు. ఇది వచ్చేసి వాళ్ళ ఆచారం ప్రకారం అయితే ఇలా బొట్లు పెట్టుకొని ఆ జంజాలు వేసుకుంటారు కదా, సో అదైతే మార్చుకుంటారంట ఒకరికొకరు. సో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను వీళ్ళ పెళ్ళి అయితే. వీళ్ళ ఆచార్యులు కదా, సో వాళ్ళ దీంట్లో వచ్చేసి తోట సంబరం అనేసి ఇలానే చేస్తారంట. ఇంకా కొత్త బట్టలు కూడా ఒకరికొకరు ఇక్కడే ఇస్తారంట. చూసారు కదా, ఆ జంజాలు అనేవి ఒకరికొకరు మార్చుకుంటున్నారు. సో అబ్బాయి వాళ్ళు వచ్చేసి అమ్మాయి వాళ్ళకి వేస్తున్నారు, అమ్మాయి వాళ్ళ నాన్న వచ్చేసి అబ్బాయి వాళ్ళ నాన్నకి వేస్తున్నారు. సో ఆ కార్యక్రమం అయితే అక్కడ పూర్తయింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతుల్లో పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, సో మేము బీసీడీ కదా, మాకైతే అలా చేయరు. అక్కడ తోట సంబరం పూర్తయ్యాక ఇక్కడైతే అమ్మాయికి అందరు కలిసి అందరు పేరెంటాలు వెళ్ళి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంకా ఒడి అయితే నింపుతున్నారు. సో నాకు కూడా చాలా కొత్తగా ఉంది, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, సో మొదటిసారి ఇలా చూస్తున్నాను ఇలా చేయటం అయితే.
సో ఇదంతా కూడా మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు అయితే జరిగింది. అమ్మాయికి పసుపు రాయటం ఇవన్నీ చేయటం కూడా ఈవినింగ్ వరకు అయితే జరిగింది. సో ఈవినింగ్ అయ్యేసరికి అయితే మేమైతే ఇంటికి వెళ్ళి నైట్ అయ్యేసరికి అయితే ఇంకా సారీ మార్చేసి వచ్చేసాము. ఎందుకంటే నైట్కి మళ్ళీ పెళ్ళి కదా, ఇప్పుడు నైట్ 10:30కి అయితే పెళ్ళి. సో మేమైతే ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయిపోయి అయితే వచ్చేసాము. ఇంకా నైట్కి అయితే డిన్నర్ ఇక్కడ చేస్తున్నాము. ఇంకా డిన్నర్ వచ్చేసి ఇడ్లీ ఉప్మా అయితే పెట్టేశారు. సో మా వీధిలో వాళ్ళు మేము అయితే కలిసి వచ్చేసి ఇక్కడ డిన్నర్ కూడా చేశాక ఇంక పెళ్లి పందిర్లు అయితే వెళ్ళి కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి మా తోటికోడలికి వీడియో తీయమంటే దానికి వీడియో సరిగ్గా తీయడం రాక ఫోన్ అయితే అలా ఇలా కదిపేస్తుంది. సో తనకు చెప్తున్నాను అనమాట నీట్గా తీయనేసి. ఇంకా వీడు వచ్చేసి చూసారా అసలు వీడియోలోకే రాడండి మా పెద్దోడు. ఇక్కడ చూసారా పెళ్లి కూతురుని అయితే మేనమామలు బుట్టలో తీసుకొని వస్తున్నారు. సో నేను ఇలాంటి మూమెంట్ అయితే మూవీస్లోనే చూశాను, బట్ ఇక్కడ రియల్గా చూస్తున్నాను. ఇక్కడైతే పెళ్లి కొడుకు చైర్లో కూర్చొని పెళ్లి కూతురు బుట్టలో కూర్చొని జీలకర్ర బెల్లం అయితే పెట్టుకున్నారు. సో ఇంకా ఆ కార్యక్రమం అనేది అక్కడ అలా జరుగుతుంటే ఇక్కడ చూసారు కదా మా బుడ్డు దయ్య ఎలా చేస్తుందో, ఆ తలపైన కర్చీఫ్ వేసుకొని ఇంకా అటు ఇటు తిరుగుతుంది. మా బుడ్డదంతా ఎక్కడికైనా బయలుదేరామంటే మాకు దీంతోనే ఒక సందడి, పెద్ద సందడి అయిపోతుంది. ఇంకా ఆ కార్యక్రమం అయినాక ఇప్పుడైతే వీళ్ళు సూత్రాలు కడతారు, మెడలో వచ్చేసి తాళి కడతారు. సో అమ్మాయికి వచ్చేసి ఇప్పుడు తీసుకొచ్చారు మళ్ళీ. ఇప్పుడు ఇంకా ఈ పెళ్లి కూతురుని తీసుకొచ్చి ఇప్పుడు గౌరీ పూజ చేయిస్తున్నారు. సో వాళ్ళకి ప్రధానంలాగా పెళ్లి పందిరిలోనే జరుగుతుందంట. సో ఇక్కడే అన్నీ చేస్తారు. ఇప్పుడు సూత్రాలకి పూజ చేయించడం, మళ్ళీ అత్తవారు అమ్మాయికి ఇచ్చే సారీ కూడా ఇక్కడే ఇస్తారు. అంటే పెళ్లి చీర ఇస్తారు కదా, సో పెళ్లి చీర గాజులు అవి కూడా ఇక్కడే పెడతారు. నెక్స్ట్ పక్కన కూర్చొని ఆడబిడ్డ ఉంది కదా, సో పెళ్లి కొడుకు చెల్లెలు అనమాట ఆమె. సో ఆమె చేత అయితే గాజులు అవి వేయిస్తారు, మెట్టెలు అవి కూడా తొడిగిస్తారు. ఇంకా ఇక్కడ మా దాయి అయితే ఆ తలపైన కర్చీఫ్ వేసుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ లాస్ట్ లైన్లో వచ్చేసి మా చిన్నోడు వాళ్ళు కూర్చున్నారు. సో వాళ్ళ దగ్గరికి మా దగ్గరికి వాళ్ళ దగ్గరికి మా దగ్గరికి అయితే ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా మా దాంతోనే పడలేకపోతున్నామంటే ఇంకా పక్క నుంచి వేరే పాప కూడా వచ్చి ఇంకా వీళ్ళిద్దరు అయితే ఒకటైపోయారు. సో అక్కడ పెళ్లి జరుగుతుంటే వీళ్ళిద్దరు చూసారా ఇక్కడ కింద కూర్చొని ఎలా చేస్తారో. సో ఇద్దరిది ఒకే ఏజ్ అయింది కదా, అలా ఆడుకుంటూ ఆడుకుంటూ కొట్టుకుంటారేమని భయం కూడా వేసింది. సో వాళ్ళ భాష వాళ్ళకే అర్థం అవ్వాలి, ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు. సో మేము పెళ్లి చూడడం మానేసి వీళ్ళ దుక్కు అయితే చూసుకుంటున్నాము. సో వాళ్ళ దుక్కు చూసి అయితే నవ్వుకుంటున్నాము. మాతో పాటు మా అనుకుంటే వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరు దుక్కు చూసుకుంటే నవ్వుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బాయ్.